అందరికీ నమస్కారం. Welcome back to my channel. ఈ వీడియోలో మీరు చూడబోతున్నది వచ్చేసి కాణిపాకం అండి. మనం చాలాసార్లు మనలో చాలామంది కాణిపాకం అయితే వెళ్ళే ఉంటారు. వెళ్ళని వాళ్ళు కూడా తెలుసుకోవటం కోసం అయితే ఈ వీడియో అనేది పెడుతున్నానండి. మనం ఎన్నిసార్లు కాణిపాకం వెళ్ళినా అక్కడ వినాయకుడిని చూస్తాము, కానీ బయట ఉన్న ప్రదేశంలో ఇంతమంది అంటే ఇన్ని వినాయక ప్రతిమలు ఉన్నాయి, స్వామివారు ఎన్ని రూపాల్లో ఉన్నారు అనేది చాలామందికి తెలియదండి. దానికోసం తెలియని వాళ్ళు చూస్తారని చెప్పేసి ఈ వీడియో అప్లోడ్ చేయడం జరిగింది. చూశారు కదా, వినాయకుడు ఎన్ని రూపాల్లో ఉన్నాడో, ఎన్ని ఆకారాల్లో ఆ స్వామివారిని ప్రతిష్ఠించారో అక్కడ బొమ్మలు. ప్రతి ఒక్కళ్ళు కూడా చూడని వాళ్ళు ఉంటే చూస్తారని పెట్టడం జరిగిందండి. ఇది వచ్చేసి లోపల ఉన్నటువంటి కొలను అనమాట. మీకైతే వీడియో నచ్చింది అనుకుంటున్నానండి. మన కాణిపాకం దర్శనం చేసుకున్న వాళ్ళు ఎవరైనా సరే ఎలా ఉందో కామెంట్ చేయండి. నచ్చితే ఒక చిన్న లైక్ అనేది ఇవ్వండి. Thanks for watching this video.